మిత్రమా, భార్య మాట విన్నాడంటే చాతకానివాడు. తనకి ఇష్టమైనట్లు బ్రతకనిస్తే మా వాడికి ఏ మందు పెట్టిందో అంటారు. పది మందిలో కోపడితే వాడిచ్చిన అలసే అంతా అంటారు. భార్య ఇలానే ఉండాలి, భర్త ఇలానే ఉండాలని ఏ రాజ్యాంగంలో కూడా వ్రాసిలేదు మిత్రమా. ఏడడుగులు వేసి నీ వెంటే నడిచి వచ్చిన అమ్మాయిని వెనకేసుకుంటూ వస్తే తప్పేంటి? ఎలా ఉన్నా వాళ్ళు అన్యోన్యంగా ఉన్నారో లేదో చూడాలంతే. వాళ్ళని జడ్జి చేయాల్సిన పని లేదు. భర్తకి తగ్గ భార్య, భార్యకి తగ్గ భర్త, ఎవరి కాపురం వాళ్ళది. మధ్యలో నీ పనికిరాని ఎవ్వారం అస్సలు అవసరం లేదు మిత్రమా. భర్త అనే అహంకారం, భార్య అనే నోటు దురుసు ఎప్పుడూ ఒక్కరుగా కలిసి ఉండలేవు. అవమానించడమే పనిగా పెట్టుకుంటే నిన్ను మనసులో ఆరాధించాలన్న ఆలోచన అతడికి ఎలా వస్తుంది? నేను సంపాదిస్తున్నా అని చెప్పిందే వినాలని, చేసిందే శాసనమంటే మానసిక స్వేచ్ఛ లేని తనకి నిన్ను ప్రేమించడం కూడా ఒక కష్టమే అవుతుంది. బంధం చెడిపోతుందని అర్థమైనప్పుడు నీ తప్పు ఏమైనా ఉందా అని ఆలోచించు. నీకు ఎంత కోపమున్నా అన్నీ వదిలేసి ఇదివరకటి ప్రేమ చూపించి చూడు. ఖచ్చితంగా నీ ప్రేమ మళ్ళీ నీకు దొరికి తీరుతుంది మిత్రమా. ఎందుకంత చిన్నచూపు? ఇంట్లో ఉంటుందనా, లేకపోతే సంపాదన లేదనా? ఏదో చిన్న వస్తువు కొనుక్కుంటే ఇప్పుడు అవసరమా అని అరుపులు కేకలు. పెళ్లి చేసుకుంటే తనకంటూ కోరికలే ఉండకూడదా మిత్రమా? నిజానికి తను చేసే పనులు పనివాళ్ళని పెట్టుకుంటే చేస్తారు, కానీ ప్రేమగా చేస్తారా? బాధ్యతగా చేస్తారా? మరి తన కోరికలు సంతోషం కూడా మీ పనుల్లో భాగమే అని అనుకోవాలి. ఇంట్లో సామాన్లు ఉన్నాయా లేదని కనుక్కుంటే సరిపోదు. అప్పుడప్పుడు నీకేం కావాలని అడగడం కూడా నువ్వు అలవాటు చేసుకోవాలి మిత్రమా. ముఖ్యంగా బంధాల్లో ఎవరి గురించి ఎవరైనా నెగిటివ్గా చెప్తే అస్సలు వినద్దు. చెప్పిన వాళ్ళు బాగానే ఉంటారు. అవసరమైతే వాళ్లకు మంచి జరిగితే వాళ్ళే మంచిగా అనిపిస్తారు. మనం మాత్రం అదే దృష్టితో చూస్తాం. అప్పుడు అలా ఉంది, ఇంకా మారరాని మనల్ని నిందిస్తారు. లేకపోతే తిరిగి మనల్ని తప్పు పడతారు. పైగా మన తప్పులే వెతుకుతూ ఉంటారు మిత్రమా. కాదంటారా? కొందరు మన ఇష్టాలతో పని లేకుండా మన జీవితంలోకి వచ్చి మన ఇష్టాలను అర్థం చేసుకుని మన జీవితంలో భాగమైపోతారు. మరికొందరు మనం చూపించే ఇష్టాన్ని చులకనగా చూసి మన మనస్సును అర్థం చేసుకోకుండా మన జీవితం నుంచి దూరంగా పోతారు. విచిత్రమేంటో, మన మనసు ఆనందాన్ని చలిస్తుంది, బాధను కూడా చలిస్తుంది మిత్రమా.
ఎవరైనా సరే మాటలే కదా అని తేలిగ్గా తీసిపారేయకండి. ఎందుకంటే అవి మనుషుల మధ్య దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గర్ని దూరం కూడా చేయగలవు. మాటలే మనిషి జీవితంలో అమృతాన్ని నింపగలవు, విషాన్ని కూడా చిందించగల మిత్రమా. మాటల మాయ ప్రపంచంలో జాగ్రత్త వహించడం ఎంతో అవసరం కాదంటారా? సంపాదన వేటలో పడి జీవితాన్ని ఆనందంగా గడపడం మర్చిపోతున్నాము. వయసు మళ్ళాక కొన్ని కోట్లు పోసినా జరిగిన కాలాన్ని కొనలేము, తరిగిన వయసుని తిరిగి పొందలేము. అందుకే ప్రతిక్షణం ఆస్వాదిస్తూ సంతోషంగా గడపడానికి ప్రయత్నించు మిత్రమా. ఒక్క విషయాన్ని చెప్తాను, అర్థం చేసుకో మిత్రమా. పుట్టినప్పుడు పేరు ఉండదు, ఊపిరి మాత్రమే ఉంటుంది. చచ్చినప్పుడు ఊపిరి ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఉన్నదే జీవితం. ఊపిరి ఎలాగో నింపుకోలేము, కనీసం పేరునైనా సరే నిలుపుకోవాలి కదా మిత్రమా. ఎదుటి వ్యక్తి గురించి తప్పుగా అనుకుంటున్నారంటే వారి గురించి మంచిగా చెప్పేవారిని కలవలేదన్నమాట. ఎందుకంటే వెలుగు చీకటిలాగా ప్రతి వ్యక్తిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. చాడీలు చెప్పేవారే చాడీలు వింటారు. ఇది ఒక మానసిక ఆహారం. ఇది లేకపోతే చాలామంది బ్రతకలేరు మిత్రమా. అర్థమైందనుకుంటా. నిన్ను ఒకరు బాధ పెట్టారని నువ్వు ఎదుటి వారిని బాధ పెట్టడం, నీకు కావలసిన వారు నీతో సంతోషంగా ఉంటే నువ్వు ఎదుటి వారితో సంతోషంగా ఉండడం ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. నీ ప్రవర్తన ఎదుటి వారిని ఎంతలా బాధ పెడుతుందన్నది నువ్వు ఎదుటి వారి స్థానంలో ఉన్నప్పుడే నీకు అర్థమవుతుంది మిత్రమా. గుర్తించుకో మిత్రమా, ఆస్తిపాస్తులు కన్నా నోట్లో నాలుకని భద్రంగా ఉంచుకోవడం కష్టం. పేదవాడికి పేదవారిని హీనంగా చూడొద్దు. పరిస్థితిని ఎవరికైనా ఎప్పుడైనా మారచ్చు. మీ మాట చెల్లని సందర్భాల్లో మౌనంగా ఉండడం ఉత్తమం. భక్తి లేకుండా చెడు పనులు చేయకుండా ఉంటే చాలు మిత్రమా. అర్థమైందనుకుంటా. నీ జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలిపోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంతవరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే.
విలువ తెలుసుకోలేనివాడు ఎప్పుడు కూడా సంపాదించలేడు, సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించినోడు వృధా చేయలేడు, చేసినా తిరిగి సంపాదించుకోలేడు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా సరే మిత్రమా. ఆనందంతో చప్పట్లు కొట్టేటప్పుడు పదివేలు కలుస్తాయి. గౌరవంతో నమస్కరించేటప్పుడు పదివేలు కలుస్తాయి. కన్నీరు తుడుచుకునేటప్పుడు ఒక్క వేలే కదులుతుంది. మన కష్టంలో ఉన్న మన వేలే కలిసి రానప్పుడు ఎవరూ ఆదుకోవడానికి రాలేదని బాధపడ్డం అనవసరం కదా. అర్థమైందా మిత్రమా? నీకు పైన ఉన్నవాణ్ణి చూసి బాధపడవద్దు, నీపై నీకు అసహ్యం వేస్తుంది. నీ కింద ఉన్నవాణ్ణి చూసి చులకనగా చూడకు, తలపొగరు వస్తుంది. నిన్ను నువ్వు ఎవ్వరితో కూడా పోల్చుకోకు, నువ్వు నీలానే ఉండు, గెలవగలగని నమ్మకం వస్తుంది మిత్రమా. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువగా బాధపడద్దు. ఎందుకంటే చెట్టు ఆలుకు అంటే చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి అంత అంతటికి రెట్టింపు ఆకులతో చిగురిస్తుంది మిత్రమా. జీవితం కూడా అంతే. ఏం జరిగినా ఏదో ఒకటి మంచి కోసమే జరిగ అంటే జరిగిందని అనుకో. ఎక్కువ సంపాదిస్తే జీవితాన్ని మరింత సుఖమయంగా మార్చుకోవచ్చనుకుంటారు చాలామంది. కానీ అది కరెక్ట్ కాదు. కడుపు కాలుతున్నప్పుడు సంపాదించిన పది రూపాయలకి ఇచ్చే విలువ కడుపు నిండిన తర్వాత సంపాదించే ఏ పది రూపాయలకి ఉండదు. అసలు ఆనందం అనేది బయట ఎక్కడో లేదు మిత్రమా. నిజంగా ఆనందంతో ఉండేవాడికి డబ్బుతోనూ సౌకర్యాలతోనూ అస్సలు పని లేదని గుర్తించుకో మిత్రమా. ఎవరు ఎలా ఉన్నా సరే పర్వాలేదు, కానీ సంసార జీవితంలో భార్య సరిగ్గా ఉండాలి, భర్త కూడా సరిగ్గా ఉండాలి. వీరిద్దరిలో ఎవరూ సరిగ్గా లేకపోయినా సరే ఆ జీవితమే అల్లకల్లోలంగా మారుతుంది మిత్రమా. కాబట్టి సంసారాన్ని బాధ్యతగా చక్కగా నిర్వర్తించగలిగినప్పుడే ఆ జీవితం అనేది ఆనందంగా పరిపూర్ణమవుతుంది. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.